జిల్లా విద్యాశాఖ అధికారి వారికి మరియు ఇతర అధికారులకు, వేదిక మీద ఉన్న పెద్దలకు అంటే దొరగారు గారికి మరియు ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి, ఇతర పెద్దలందరికీ, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ, ఆఫీస్ సిబ్బంది వారికి అందరికీ నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. అయితే ఈరోజు ఇక్కడ ఇంత విలువైన సమయం, ఇంత గొప్ప వాతావరణంలో గొప్ప గొప్ప వ్యక్తులు ఈ కలయిక అనేది జరగడానికి ఒక ముఖ్యమైన వ్యక్తి రాజేశ్వరరావు గారు అని చెప్పచ్చు. ఫస్ట్ ఆయనకి ఇక్కడ ఇక్కడ ఈరోజు ఇక్కడ కలవడానికి కారణం, నేను ఇక్కడ రావాల్సిన అవసరం నాకేంటి వచ్చింది అంటే ఈ విగ్రహాలు ఓపెనింగ్. దీనికి కారణం ఏంటంటే మళ్ళీ అలాగా ఆరిజిన్ లాగా ఫస్ట్ అతను ఆ రాజేశ్వరరావు గారు కృషి ఎంతైనా అంటే మిగిలిన పెద్దల కృషి లేదని కాదు, అందరిది ఉంది. కానీ అందరినీ ఒక దగ్గర తెచ్చి ఇటువంటి నిజం చెప్పాలంటే మన జిల్లాలో కానీ స్టేట్లో కానీ ఒకేసారి ఇన్ని విగ్రహాలు విద్యా సంస్థలు ఏర్పాటు చేయడం అనేది నాకు తెలిసి ఇదే మొదటిసారి అనుకుంటాను. మరి అటువంటి ఈ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. అయితే సాధారణంగా ఎలా ఉంటుందంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో టెక్నాలజీ టెక్నాలజీ సైన్స్ అనేసి ఎలాగో లాంగ్వేజ్ ఎలాగో భాష అమ్మ తల్లి లాంటిది లాంగ్వేజ్ పక్కన పెట్టండి, టెక్నాలజీ అనేసి మ్యాథ్స్ మ్యాథ్స్ ఫిజిక్స్ అనేసి ఉంటుంది. కానీ నా సర్వీస్లో రెండు వేల పదిహేడులో నేను ఇక్కడికి వచ్చిన కురుడు రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఐదు మొన్న జూన్ తొమ్మిది ఎనిమిది వరకు ఉన్న సర్వీస్లో మ్యాథ్స్ ఫిజిక్స్కి పోటీగా ఎప్పుడు సాధారణంగా ఏ స్కూల్లో చూసినా మనకు పీరియడ్ కావాలంటే సోషల్ వాళ్ళ లేకపోతే ఇంకెవరో ఇచ్చేయడం జరిగింది. ఇక్కడ తిరిగి మా దగ్గరనే తీసుకున్న పరిస్థితికి వచ్చిన అటువంటి సోషల్ టీచర్లు ఇక్కడ ఉన్నారు. వాళ్ళతో వాళ్ళకి మాకు మరి ఎంత అంత పోటీ కాదు. దానికి కారణం ముగ్గురుకు ముగ్గురును, ఇద్దరు మేడం గారు అంటే అంతకుముందు మేడం గారు, ఆ తర్వాత ఇద్దరు మేడం గారు, తర్వాత రాజేశ్వరరావు గారు. ఈ రాజేశ్వరరావు గారు లీడర్ కదా, ఆ మేడం గారు పీరియడ్ ఇస్తామన్న ఒప్పించాలి కదా, మన సబ్జెక్ట్ ఎక్కడ ఇది అయిపోద్ది అని చెప్పి ఆ శ్వాసల్లో అంత పట్టు తెచ్చారు. అది గుండె ధైర్యం ఉండాలి, బయటికి పిల్లడికి బయటికి తీసుకెళ్ళినా అంత గుండె ధైర్యం ఉండాలి. ఫీల్డ్ ట్రిప్స్కి ఎన్నిటికో తీసుకుని వెళ్ళారు రాజేశ్వరరావు గారు. తర్వాత ఇక్కడ అన్నిటికి మించి ఏ రకమైన సోషల్లో నాలుగు ఉంటాయి కదా మనకి, భౌగోళికము, తర్వాత చరిత్ర, పౌరశాస్త్రము, అర్థశాస్త్రము.
పౌరశాస్త్రం, అర్థశాస్త్రం
ఏ రంగంలో తీసుకున్నా ఆ రంగంలో పిల్లలకి మంచి ట్రైనింగ్ ఇప్పించారు. ఎలాగంటే భౌగోళిక పరిస్థితులు, నదులు ఏంటంటే మోడల్గా ఫీల్డ్ ట్రిప్స్, లేకపోతే ఇక్కడ ఒకసారి భారతదేశ నైసర్గిక స్వరూపాలు అనేసి ఒక పెద్ద భారతదేశము మోడలే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సోషల్ ఉపాధ్యాయులు ముగ్గురు, అందులో రాజేశ్వర గారి తన కళ అది.
గ్రౌండ్లో సరిగ్గా దిగితే వచ్చింది కూడా అలాగా.
ఆ తర్వాత ఇంకా చెప్పాలంటే, అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే సాధారణంగా ఎప్రిసియేషన్ అనేది ఒక గొప్ప విషయం అన్నమాట. ఎప్రిసియేషన్ అంటే అంటే ఎక్కడ మంచి ఉందో చెప్పడం అనేది తప్పదండి, అది ఉండాలి, నైజం అది. ఇంకా ఇక్కడ చెప్తున్న వల్ల జరిగినది. అలాగే సోషల్ ల్యాబ్ అనేసి, అది ఫిజిక్స్ ల్యాబ్లో కెమిస్ట్రీ ల్యాబ్లో ఉండడం అరుదు. సోషల్ ల్యాబ్ ఎవడో చేస్తాడు, దాన్ని అతను సోషల్ ల్యాబ్ ఏర్పాటు చేయడము, తర్వాత ఫీల్డ్ ట్రిప్పులు తీసుకుని వెళ్ళడము, అన్నిటికి మించి డిబేటింగ్లు ఏర్పాటు చేయడము. ఆ తర్వాత ఇంకా పీక్ ఏంటంటే పౌరశాస్త్రంకి వచ్చేటికల్లాను ఎన్నికలు, మోడల్ ఎన్నికలు నిర్వహించడం.
ఇక్కడ సోషల్ ల్యాబ్ మీరు ఇచ్చేసారా అంటారా?
మోడల్ అంటే ఒక రోజు ఒక పూటలో మామూలుగా ఇది కాదు, మీకు తెలుసు అందరికీ. ఏంటంటే సేమ్ ఎన్నికలు ఇరవై రోజుల కార్యక్రమం మొదటి నామినేషన్ నుంచి ఎన్నికలు తేదీలు ప్రకటించిన దగ్గర నుంచి లాస్ట్ కౌంటింగ్ అయ్యి అంతవరకు ఎన్నికల కోడ్తో సహా ఎలాగ మోడల్ ఉంటుందో అలాగా ఇక్కడ నిర్వహించడం జరిగింది. సేమ్ ఇప్పుడు అది అంతకు పీక్, అంతకన్నా ఇంక బెటర్ రణస్థలంలో కూడా చాలా బాగా ఏర్పాటు చేశారు, అవన్నీ చూసాము. తర్వాత ఇంకా ఇంకా మరి ఇంకా సాధారణంగా మ్యాథ్స్ డే, సైన్స్ డే ఇవి జరుపుతుంటారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత సోషల్ డే అని జరపడము, దానికి బోల్డని కార్యక్రమాలు, పుస్తక ప్రదర్శన, ఇలాగ ఇవన్నీ నిజంగా చెప్పుకోవాలంటే ఆహా ఇంకా సోషల్లో ఎంత ఉంటుందా. నిజంగా చెప్పాలంటే సోషలే గొప్పది.
చాలా పేషెన్స్.
ఎందుకంటే ఒక చట్టం చేయాలన్నా, ఒక న్యాయమో లేదా చట్టమో లేదా ఆర్థిక పరిస్థితుల్లో ట్యాక్స్ కట్ట ఏర్పాటు చేయాలన్నా, ఎవరికైనా ఏమైనా కేటాయించాలన్నా ఇవన్నీ ఎవరు చేస్తారు? పరిపాలకులు. పరిపాలన ఎక్కడ ఉంటుంది? సోషల్లో ఉంది. ఇవ ఇవన్నీను ఎంత మంచి సబ్జెక్టు సోషల్లో ఉంది. దాన్ని ఏంటంటే ఎక్స్పోజ్ చేసి పిల్లలకు ఒక మోడల్గా చూపించడము. తర్వాత దీనికి ప్రతిరోజు నిరంతరము ఈ విగ్రహాలు ఆవిష్కరణ లేదా మొదటి నుంచి ఇంకా దానికి ముందు కార్యక్రమం ఏంటంటే ఇది ఏర్పాటు చేయడం కూడా కారణము రాజేశ్వరరావు గారు మొదట ఆలోచన. అయితే మరి కొన్ని అనివార్య కారణాల వల్ల కొద్దిగా ఇబ్బంది అంటే ఆగింది. దీనికి ఎప్పుడైనా మళ్ళీ మోక్షం వస్తుంది, టైం రావాలి.
ఇది ఎందుకు ఆగిందండి? ఈ స్లాబ్ ఎందుకు ఆగింది?
అలాగా ఈ ఈ విగ్రహాలు కానీ ఇవన్నీ కూడాను ఇంత బాగా నిజం చెప్పాలంటే ఒక సోషల్ టీచర్గా ఎంత చేయాలో మ్యాక్సిమం అన్ని రంగాల్లో అతను చేయడము నిజంగా మీ కృషికి అభినందనలు తెలియజేస్తున్నాను.
హయాంలో తెగింది. ఏదైనా బిల్లు పాస్ బిల్లు పాస్ అయినా అవ్వలేదు. ఇద్దరు ప్రభుత్వాలు కూడా అటు
మీకు ఎప్పుడు ఎంతకన్నా మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి తగిన శక్తి ఆ భగవంతుడు మీకు ఇవ్వాలనేసి నేను ఎల్లవేళ కోరుతున్నాను. తర్వాత మరొక విషయం ఏంటంటే, మనం ఏదైనా కార్యక్రమం చేస్తుంటాం, చేసినప్పుడు ఓ బెస్ట్ నువ్వు చెయ్యి అని చెప్పి భుజం మీద చెయ్యి తట్టిన పెద్దలు, మనకి తర్వాత వాళ్ళు జూనియర్లు సీనియర్లు అందరూ ప్రోత్సహించడం అనేది వాళ్ళ చాలా గొప్పతనం. అంటే ఈ స్టేజ్ మీద ఉన్న ఈ మహానుభావులు పెద్దలు, అలాగే ఇక్కడ ఆ క్రింద ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అందరూ కూడాను నిజంగా మీ అందరి తాలూకా కృషికి అభినందనీయము. ఒక ఒక మాటలో చెప్పాలంటే గురుడు సాధారణంగా ఎలా ఉంటుందంటే, గుంటూరు అంటే విద్యల నగరం అనేది, విజయనగరం విద్యల నగరం ఇలాగ ఉంటుంది. అలాగే భవిష్యత్తులో గురుడు అనేది ఇప్పటికే మండలంలో విద్యల గ్రామం ఏదంటే కురుడు అని నేనైతే నా అనాలిసిస్లో కురుడు విద్యల గ్రామం అనేసి నేను అనుకోండి. అకాడమిక్ సైడ్లో అంటే స్పోర్ట్స్ ఉంది, అకాడమిక్ సైడ్లో మీకు మించిపోయిన, అంటే మీకన్నా కొత్త బొమ్మలు వచ్చేది మనకు మించిపోయిన ఇది లేదు.